పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ ఉన్నప్పుడు కోన్ పెట్టుకోవడం మర్చిపోయారా? ఐదే ఐదు నిమిషాల్లో ఇలా ట్రై చేసుకుని ఐదే ఐదు నిమిషాల్లో పండిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూస్తారా? ఐదు నిమిషాల్లో అయిపోతుంది, ఐదు నిమిషాల్లో పండుతుంది. అదేంటో చూసేద్దాం, వచ్చేయండి. మనకు కావాల్సిన ఐటమ్స్ చక్కెర, జీలకర్ర అండ్ టీ పొడి. రెండు స్పూన్ల చక్కెర తీసుకున్నాను, రెండు స్పూన్ల జీలకర్ర తీసుకున్నాను అండ్ ఒక స్పూన్ టీ పొడి తీసుకున్నాను. ఈ మూడు బాగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న గిన్నె తీసుకుని, ఓ సారీ పెద్ద గిన్నె తీసుకుని అందులో ఒక చిన్న గిన్నె పెట్టి చుట్టూరా కూడా మనం కలుపుకున్న మిశ్రమాన్ని వేసేయాలి. వేసిన తర్వాత పైన ఒక చిన్న గిన్నె పెట్టుకోవాలి, ఎందుకంటే లిక్విడ్ అంతా అందులోనే కలెక్ట్ అవుతుంది కాబట్టి. ఒక్కటి గుర్తుపెట్టకుండా ఇది ఐదు నిమిషాల్లో అయిపోతుంది, ఐదు నిమిషాల్లో పండుతుంది అని చెప్తున్నాను, కానీ ఆ గిన్నె తోమడానికి గట్టిగా ఐదు రోజులే పట్టిందండి నాకు. మీకైతే గట్టిగా ఓపుకున్న వాళ్ళకి, బాగా బలం ఉన్న వాళ్ళకైతే ఒక్క రెండు రోజులు అయిపోతుంది. నాకైతే ఐదు రోజులు పట్టేసిందండి. నిజంగానే ఇది చేసిన ఒక్క వారానికి వా వీడియోకి వాయిస్ ఓవరిస్తున్నాను. బాగా పండింది కానీ మూడు రోజులు అయితే ఉండిందండి. ఇంక పనులు చేయకుండా అలా ఫ్యాషన్గా తిరిగే వాళ్ళకైతే నేను ఒక ఐదు రోజులైనా ఉంటుంది. పనులు చేసుకుంటూ గిన్నెలు తోముకుంటూ బట్టలు ఉతికే వాళ్ళకైతే రెండు రోజులు పోతుందండి నిజంగానే. మనం కింద గిన్నె పెట్టుకున్నాం కదా, దాంట్లో కింద నుంచి వచ్చే ఆవిరి బయట పోకుండా పైన వాటర్ పోసుకొని దానికి సరిపడా గిన్నె పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే కొంచెం లిక్విడ్ అయితే కలెక్ట్ అయ్యింది. ఇంకా బాగా డీప్గా చూసాను, కిందంతా మాడిపోయి అడుగంటేసుకున్నట్టు అనిపించి ఇంక స్టవ్ ఆఫ్ చేసేసాను. వచ్చిన లిక్విడ్ చాలులే అని పెట్టుకుంటే నేను మా పాపే కదా అనేసి ఇంకా మీకు వీడియో తీసినట్లు ఉంటుందని వీడియో చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మా పాప అయితే చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయింది. దీనికైతే మనం రెడ్ కలర్ కుంకుమ వేసుకున్నాం అనుకోండి, రెడ్గా పండుతుంది. మెరూన్ కలర్ కుంకుమ కలుపుకుంటే ఇంకా మెరూన్ కలర్లో పండుతుంది అనమాట. మీరే పెట్టుకునేదా నేను కూడా పెట్టుకుంటానని దోమ అందులో దూరి దాని ప్రాణాలను విడిచింది. నా చేతికి రెడ్గా అంటుకుంది అనమాట. ఇంకా మెరూన్ కలర్ కుంకుమ పెట్టుకొని నేను ఒక డిజైన్ డ్రా చేసుకున్నాను చేతి మీద, దాని అయితే పెట్టేసుకున్నాను. అక్క ఐదే ఐదు నిమిషాల్లో పండిందనమాట. మీరే చూడండి రిజల్ట్. పనులు చేసుకునే వాళ్ళకైతే రెండు రోజులు పోతుందండి నిజంగానే. అప్పటికప్పుడు చేసుకునేయచ్చు, కానీ గిన్నె తోమడమే కొంచెం కష్టం. మేము తోముకుంటాంలే అనుకున్నప్పుడు ఇంక మీరు చేసుకోండి. గి మనం గిన్నెల్లో ఇంట్లో వాడుకునే గిన్నెల్లో కాకుండా పెయింట్ డబ్బాలు అదే వస్తాయి కదండి, ఆయిల్ డబ్బా డబ్బాలు ఉంటాయి కదా, అలాగే ప్లాస్టిక్ డబ్బాలు కాదండి, పెయింట్ డబ్బాలు ఉంటుంది కదా, అది ఆ టైప్ డబ్బాల్లో మనం ఇలా ఈ పారాని లిక్విడ్ని తయారు చేసుకుంటే మనకు కడిగే శ్రమ ఉండదు, దాన్ని పక్కన పడేయచ్చు అనమాట. ఇందులో కాకుండా అందులో ట్రై చేయండి ఒకసారి. నేను ఈసారి అయితే అందులో ట్రై చేస్తానండో, ఇందులో అయితే ట్రై చెయ్యను. ఐదు రోజుల కష్టం నాకు తెలిసింది. ఇంకా ఇంతకుముందు ఒకసారి బెల్లంతో ట్రై చేశాను ఇదే పాత్రలో, అప్పుడు కూడా ఇన్ని రోజులే పట్టిందండి. మళ్ళీ బుద్ధి లేకుండా అందులోనే ట్రై చేశాను. మీరైతే ట్రై చేయొద్దండి, పెయింట్ డబ్బాలు ఉంటాయి కదా, అందులో ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పేయండి. ఎర్రగా అయితే పండింది, చాలా మంచిది కూడా. ఇందులో ఏమి కెమికల్స్ ఏమి ఉండవు కాబట్టి మన చేతికి జీలకర్ర మంచిదే, చక్కెర, టీ పొడి అన్నీ మంచివే. ఇంకా మన చేతులకు కూడా ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. మా పాపకైతే భలే పండింది కదా. మీరైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.